నమస్తే, welcome back to G V B academy. చూస్తున్నారు కదండి, ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి శాతవాహనులు నోట్బుక్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, ఈరోజు మనం శాతవాహనుల యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి క్షుణ్ణంగా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. జస్ట్ ఇది ఒక్క పేజ్ మాత్రం కొంచెం బ్లర్గా ఉంది, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. మరి గత క్లాస్లో మనము శాతవాహనుల యొక్క పరిపాలనా విభాగం, అదేవిధంగా శాతవాహనుల యొక్క సమాజం గురించి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. బాగా రెస్పాన్స్ అయితే వచ్చింది, కంటిన్యూ చేయమని చెప్పారు క్లాస్ అయితే. కాబట్టి నేను మీ అందరి కోసము కంటిన్యూ చేస్తానండి. ఏపీ హిస్టరీ అంతా కూడా అయితే నేను చెప్తాను మీకోసం. మరి శాతవాహనుల కాలంలో ఫస్ట్ మనం చూసినట్లయితే భూమి అంటే శాతవాహనుల యొక్క ప్రధాన ఆదాయం మనం ఇక్కడ చూసినట్లయితే భూమి శిస్తుగా చెప్పుకోవచ్చు అండి, భూమి శిస్తుగా చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క భూమిని యజమానులు నాలుగు రకాలుగా అయితే కలిగి ఉండేవారు. మరి రాజ కంకేట భూములు అంటే రాజు యొక్క అధీనంలో ఉన్న భూములు రాజా కంకేట భూములు. మరి గ్రామ శివారు భూములు అని కూడా గ్రామ సభ అధీనంలో ఉంటాయండి, అంటే వీరి యజమానులుగా ఉంటారు. తర్వాత అగ్రహార గ్రామ భూములు అంటే ఇవి మత సంస్థల యొక్క యాజమాన్యంలో ఉంటాయి. అదేవిధంగా కుటుంబ పెద్ద యాజమాన్యంలో ఉన్నటువంటి భూములు వ్యక్తిగత భూములు. మరి పంట పండే వ్యవసాయ భూములను శాతవాహనుల కాలంలో ఏమని పిలిచేవారంటే సీతాక్షేత్రాలు అని పిలిచేవారు అన్నమాట. మరి ఈ యొక్క సీతాక్షేత్రాలు పర్యవేక్షణ కోసం ఈ యొక్క శాతవాహనుల రాజులు నియమించిన అధికారిని ఆ కాలంలో ఏమని పిలిచేవారు అంటే సీతాధ్యక్ష అని పిలిచేవారు. మరి భూమి శిస్తు భూమి శిస్తు ఎంత శాతం వసూలు చేసేవారంటే ఒకటి బై ఆరవ వంతు ఉండేది. జస్ట్ నేను మీకు చిన్న కోడ్ కూడా రాసే పక్కన మీరు గమనిస్తే శాతవాహనులు అనేది ఆరు అక్షరాలు కాబట్టి వన్ బై సిక్స్త్ ఉండేదనేసి అయితే నేను రాయడం జరిగిందనమాట. అదేవిధంగా శాతవాహనుల కాలంలో భూమి శిస్తు నిర్ణయించి వసూలు చేసే అధికారిని రజగ్రాహకుడు అంటారు. మరి వివిధ రకాల వృత్తులపైన అయితే వీరు పన్ను విధించేవారండి. మరి ఆ యొక్క పన్ను యొక్క పేర్లు మనం చూసినట్లయితే చేతి వృత్తుల వారిపైన విధించే పన్నుని కరుకర అని పిలిచేవారు. కూరగాయలు మరియు తోటల పెంపకం పైన విధించే పన్ను కర అని పన్ను వసూలు చేసేవారు. నీటి తీరువా పన్ను అంటే నీటి వనరులు రైతులు ఉపయోగించుకోవడం వల్ల వ్యవసాయం కోసం అదేవిధంగా ఆ యొక్క పన్ను కూడా వసూలు చేసేవారు. దీన్ని సుల్కా అని పిలిచేవారు అనమాట. మరి ఈ యొక్క భూమి శిస్తును బాగా లేదా దేవ సారీ దేయమేయ అనేసి అయితే పిలుస్తారండి. మనం భూమి శిస్తు అంటున్నాము. ఆ కాలంలో వాళ్ళు భూమి శిస్తు అనే పదం వాడలేదు. వాళ్ళు వాడిన పదం ఏంటి అంటే బాగా లేదా దేయమేయ అనే పదాలు అయితే వాళ్ళు వాడుకోవడం జరిగిందనమాట. ఓకే, మరి పంటల గురించి మనం చూస్తే శాతవాహనుల కాలంలో గాథా సప్తశతి అనే గ్రంథం హాలుడు రాశాడని చెప్పుకున్నాము గత క్లాసెస్లో మనం. మరి ఈ యొక్క గాథా సప్తశతిలో ఏమున్నాయంటే పంటల గురించి చెరుకు, వరి, జొన్న, కొబ్బరి, కంది, నువ్వులు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క వరుస క్రమం అవసరం లేదండి. ఈ యొక్క పంటలు ఏవైతే ఉన్నాయో అవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. చెరుకు, వరి, జొన్న, కొబ్బరి, కంది, నువ్వులు. అదేవిధంగా వృషభదత్తుడు ముప్పై రెండు వేల కొబ్బరి చెట్లను ఎవరికి దానంగా ఇచ్చారంటే బ్రాహ్మణులకు దానంగా ఇచ్చారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క కొబ్బరి పంటను ఈ యొక్క శాతవాహనులు మలయాళ దేశం నుంచి అయితే దిగుమతి చేసుకున్నారు. అంటే కేరళ ప్రాంతం నుంచి దిగుమతి చేసుకోవడం అనేది జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ కారణం ఏంటి అంటే కొబ్బరిని వీరు వాణిజ్య పంటగా అయితే పండించేవారు. ఓకేనా. నెక్స్ట్ ఈ యొక్క మలయ దేశంలో కొబ్బరికి గల పేరు ఏది అంటే న్యూర్ కలి న్యూ సారీ న్యూర్ కలి న్యూర్ కలి are న్యూర్ కలి. ఓకే, ఈ యొక్క న్యూర్ కలి అనే పదం అనేది ఈ యొక్క పదం నుండినే మరి ఇప్పుడున్నటువంటి నారికేలము అనే పదం అయితే వచ్చింది అనేసి ఎవరు చెప్పారు మనకి అంటే చారిత్రకవేత్త చరిత్రకారుడు డిడి కోశాంబి గారు అయితే పేర్కొన్నారు. మరి అరికమేడు అనే ఓడరేవులో కొబ్బరి నార పగ్గం అయితే మనకి లభించింది శాతవాహనుల కాలం నాటిది. ఈ యొక్క శాతవాహనులు పశుగ్రాసంగా ముఖ్యంగా జనుమునైతే ఉపయోగించేవారు. మరి వీరు వ్యవసాయం చేసినప్పుడు ఏ ఏ పనిముట్లు ఉపయోగించారు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క వ్యవసాయ పనిముట్లు చేసుకోవడం కోసం వీరికి ఒక నిపుణుల సంఘం అయితే ఉంది. నిపుణుల సంఘం ఉందండి. మరి ఈ యొక్క సంఘాన్ని ఏమని పిలిచేవారంటే ఓద యంత్రిక అని పిలిచేవారు. ఏంటండి, ఓద యంత్రిక అని అయితే పిలిచేవారు. మరి యొక్క ఓద యంత్రిక తయారు చేసే పనిముట్లు ఏమున్నాయంటే ఉదక యంత్రము, గడ్డి యంత్రము, గరిక యంత్రం. మరి వీటి యొక్క ఉపయోగం ఏంటి? ఉదక యంత్రం ద్వారా వీరు ఏం చేసేవారంటే భూమిని దున్నే యంత్రం, దీన్ని ఉదక యంత్రం అంటారు. మరి నీటిని పైకి లాగడానికి ఉపయోగించే యంత్రం, బావులు కావచ్చు, చెరువులు కావచ్చు, ఆ లోతైన ప్రాంతం నుంచి వరి పొలాలకు కావచ్చు, వారి యొక్క వ్యవసాయం కోసం నీటిని పైకి తీసుకురావడం కోసం ఉపయోగించే ఒక మోటార్ లాంటిదండి అది. అప్పట్లో గట్టి యంత్రం.
దీన్ని ఉపయోగించి అయితే వారు నీటిని పైకి లాగడం కోసము ప్రయత్నం చేసేవారు. మరి గరిక యంత్రం అంటే ఏంటి అంటే ముడిపత్తి నుండి విత్తనాలు వేరు చేసే యంత్రం అండి ఈ యొక్క గరిక యంత్రము. ఈ యొక్క గరిక యంత్రం అనేది మనం చూసినట్లయితే ఎవరు తయారు చేశారంటే రెండవ పులోమావి యొక్క పరిపాలన కాలంలో రక్కసిలోటై అనే వ్యక్తి తయారు చేశారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రక్కసిలోటై అనే వ్యక్తి అయితే తయారు చేశారు గరిక యంత్రము. ఎవరి పరిపాలన కాలంలో? రెండవ పరి రెండవ పులోమావి పరిపాలన కాలంలో. అదేవిధంగా వీరి యొక్క శాతవాహన కాలం నాటి జంతువులు చూసినట్లయితే మనము ఇవంతా కూడా మనకి ఆర్థిక వ్యవస్థలో భాగమండి. ఆర్థిక వ్యవస్థ ఆ పటిష్టంగా ఉండాలంటే ఈ యొక్క వాణిజ్యము, వ్యవసాయము, పంటలు ఇవన్నీ మనకి అవసరం. మరి శాతవాహనుల కాలంలో వీరు వ్యవసాయం చేసేవారు. ఈ యొక్క వ్యవసాయం కోసం వాళ్ళు ఉపయోగించినటువంటి జంతువులు ఏవి అంటే ఎద్దులు, గాడిదలు ఉపయోగించుకున్నారనమాట. మామూలుగా ప్రయాణ సాధనంగా అయితే వీళ్ళు ఎడ్ల బండిని ఉపయోగించేవారు, ఆ విషయం మనకు తెలిసిన విషయమే. అయితే అల్లూరి శాసనం ద్వారా మనకు ఒక విషయం తెలుస్తుందండి. ఈ యొక్క అల్లూరి శాసనంలో ఏముందంటే అచ్చటి అనే బౌద్ధ సంఘం, వెరీ వెరీ ఇంపార్టెంట్. అచ్చటి అనే ఒక బౌద్ధ సంఘము ఎద్దుల బండిని దానంగా స్వీకరించి స్వీకరించి తర్వాత వీరు అద్దెకు కూడా ఇచ్చేవారు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ వర్తకులు వర్తకులు బిడరులు అనే సమూహాలుగా ఏర్పడి ఎడ్ల బండి ద్వారా ప్రయాణం చేసేవారు. వర్తకులు యొక్క సమూహాలను ఏమని పిలుస్తారంటే ఇక్కడ మనకి బిడరులు అని పిలుస్తారు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా వివిధ రకాల వృత్తుల వారు ఆ కాలంలో ఏమని పిలిచేవారంటే వాళ్ళని మనం చూసినట్లయితే ఎక్కువ శాతవాహనుల కాలంలో పద్దెనిమిది రకాల వృత్తుల వారైతే ఉండేవారు. వీటినే అష్టాదశ వర్ణాల వారు అని అంటారనమాట. ఓకేనా. ఓదయాంత్రిక అనేసి ఇక్కడ చెప్పుకున్నాం అప్పుడు మనం, మళ్ళీ ఇక్కడ వచ్చిందనమాట. ఓకే, ఇది ఇంపార్టెంట్ అండి. హాలక అంటే వ్యవసాయదారుడు, కొలిక అంటే నేత పనివారు, కులకరి అంటే కుమ్మరివాడు, సరే సరే కులరిక అంటే కుమ్మరివారు కుమ్మరివాడు, కమ్మర అంటే ఇనుము. ఓకేనా. నెక్స్ట్ కసకర అంటే ఇత్తడి పనివారు. ఓకేనా. గదిక అంటే మనం చూసినట్లయితే ఈ యొక్క సుగంధ సుగంధ పరిమళాలు తయారు చేసేవారండి గదిక. నేను జస్ట్ ఇక్కడ కొన్ని కోట్స్ రాసాను, ఒకప్పట్లో నాకు తెలియని కొత్తలో రాసుకునేవి, తర్వాత క్లాస్ చెప్పడం ద్వారా ఇవైతే నాకు గుర్తున్నాయి దాదాపుగా. మీరైతే కోర్స్ సిస్టమ్ ద్వారా నేర్చుకోవచ్చు, ప్రయత్నం చేయొచ్చు.
మీదిక అంటే మెరుగు పట్టేవాడు, వదిక వడ్రంగిని ఎప్పుడు వదిక అని పిలిచేవారు, ధాన్యవర్తకులను ధనిక అని పిలిచేవారు. ఈ యొక్క శాతవాహన కాలంలో అనే విషయం అయితే మీరు మర్చిపోకూడదు. అదేవిధంగా కళ్ళు గీసేవారిని సౌందిక అని, శిలలు చెక్కేవారిని శిలవదిక అని పిలిచేవారు, నూనె తీసేవాడిని తిల పిచ్చక అని, మత్స్యకారుల్ని దశక అని, వైద్యుణ్ణి వెజ అని, వెదురు పని చేసేవాడిని వస్సాకారాన్ని అయితే పిలవడం జరిగిందనమాట. మాలలు కట్టి విక్రయించే వారిని మాలాకార అని పిలిచారు. రత్నాలు మణులు పొదిగిన నగలు తయారు చేసే వ్యక్తిని మణికార అని పిలిచారండి. ఈ యొక్క పేర్లు బాగా గుర్తుపెట్టుకోవాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. హాలక, కొలిక, కులరిక, కుమ్మర సారీ కమ్మర, నెక్స్ట్ వచ్చేసి కసకర, గదిక, మీదిక, వదిక, ధనిక, సౌందిక. ఆ రైమింగ్ వర్డ్స్ నేను ఒక చోట రాసుకున్నా. ఓకే, శిలవదిక, తిల పితక వస్తుంది ఒక్కొక్క చోట పుస్తకాల్లో, కొన్ని తిల పిచ్చుక కూడా వస్తుందండి. దశక, వెజ, వచాకార, మాలాకార, మణికార. అయితే గరిక యంత్రం వలన నేత పనిచేసేవారు అప్పట్లో. ఓకేనా. మరి కొన్ని అంశాలు మనం ఇక్కడ చూసినట్లయితే కొన్ని శాతవాహన రాజ్యం సిరి సంపదలతో తులతూగడానికి కారణం ఏ శ్రేణి వారంటే కోలికల శ్రేణి వారండి. వీరిని పద్మశాలీలు అని కూడా పిలుస్తారు. మరి శాతవాహనుల కాలంలో ఒక్కొక్క వృత్తిని చేసేవారు ఒక్కొక్క సంఘంగా కూడా ఏర్పడేవారండి. ఈ యొక్క వృత్తి సంఘాలను శ్రేణులు అనేవారు. ఈ యొక్క శ్రేణులు తరువాతి కాలంలో కులాలుగా, నేటి బ్యాంకులుగా కూడా అవే మారడం జరిగిందనమాట. మరి ఈ యొక్క శ్రేణికి అధ్యక్షుడు ఉండేవాడండి. ఆ యొక్క శ్రేణి యొక్క అధ్యక్షుడిని శ్రేష్ఠి అని పిలుస్తారు. మనం ముఖ్యంగా చూస్తే ఇక్కడ గోవర్ధన మండలంలో గోవర్ధన మండలంలో ఈ యొక్క కొలిక శ్రేణి వారికి రెండు వేల కర్షపణాల శాశ్వత నిధి అయితే వారికి తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ యొక్క వృషభదత్తుని యొక్క నాసిక్ శాసనం ప్రకారం కొలిక శ్రేణి వారు నాసిక్ గుహ విహారంలో ఇరవై మంది భిక్షువులకు చూడండి ఈ యొక్క కోలిక శ్రేణి వారు హెల్ప్ కూడా చేస్తారనమాట. ఎవరికంటే ఋషభదత్తుని యొక్క నాసిక్ శాసనం ప్రకారం మనకి ఏం తెలుస్తుందంటే కోలిక శ్రేణి వారు అంటే ఈ యొక్క గోవర్ధన మండలంలో ఉండే కోలిక శ్రేణి వారు నాసిక్ గుహ విహారంలో ఉన్నటువంటి ఇరవై మంది భిక్షువులకు ఒక్కొక్కరికి సంవత్సరానికి పన్నెండు కర్షాపనాల వస్త్రాలను ఇచ్చేటట్లు కూడా అంగీకరించారు. దీనికోసము ఇరవై శాతం వడ్డీతో శాశ్వత నిధి నుండి వాళ్ళు గ్రహించేవారు అనమాట. అంటే వారి దగ్గర ఉన్నటువంటి నిధిని వచ్చేటువంటి ట్వంటీ ట్వెల్వ్ పర్సెంట్ వడ్డీతో వాళ్ళు ఈ పనులంతా కూడా చేసేవారు. శాతవాహనుల రాజ్యంలో ఊజ్ అనే ఒక ఉక్కును కూడా తయారు చేశారండి. క్వశ్చన్ ఇలా వస్తుంది మీకు రేపు పొద్దున్నే, ఊజ్ అనగా ఉక్కు, ఓకేనా? ఉక్కుని వాళ్ళు ఊజ్ అని పిలిచేవారు అనమాట. మెదక్లోని కొండాపూర్లో కొలిమితిత్తులు కూడా బయటపడ్డాయి. ఎవరి కాలం నాటివంటే శాతవాహనుల కాలం నాటి. కోటిలింగాలలో స్వర్ణకారుల కొలిమి బయటపడింది. గోదావరి దక్షిణ తీరాన కోటిలింగాల దగ్గర ఉన్నటువంటి మొక్కట్రావుపేటలో ఒక వర్తక శ్రేణి ఉండేది అని తెలిపే ఒక ప్రాకృత భాషా శాసనం కూడా ఈ మధ్య కాలంలోనే మనకి దొరికిందనమాట. మరి శాతవాహనుల కాలం నాటి కొన్ని రేవు పట్టణాలు మనం గమనించినట్లయితే లక్సెట్టిపేట, కోటిలింగాలలో గల శాతవాహన కోటను ఒకవైపుగా గోదావరి నా ఒడ్డున గోదావరి నది ఒడ్డున ఆనుకుని ఒక ఓడరే ఉందండి, ఓకేనా? అదే లక్సెట్టిపేట. ఓకే, ఎక్కడుంది? కోటిలింగాల్లో శాతవాహన కోటను ఆనుకుని గోదావరి నది ఒడ్డున ఈ యొక్క లక్సెట్టిపేట అనేది ఉంది. ఈ యొక్క ఓడరేవు అవతల వైపు ఒకవైపు ఏమో మనకి కోట లక్సెట్టిపేట ఓడరేవు ఉంది, అవతల వైపు ఏమో ఒక పట్టణం ఉందండి. ఆ పట్టణం వచ్చేసి మనకి లక్సెట్టిపేట. ఓకే, ఈ పట్టణంలో శాతవాహనుల కాలంలోనే లక్ష శెట్టులు ఉండేవారు కాబట్టి అప్పట్లో ఈ యొక్క లక్ష శెట్టుల పేరుతో లక్సెట్టిపేట అని పేరు కూడా రావడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ రాయపట్నం, శ్రీముఖుడి బిరుదు అయినటువంటి రాయ పేరు మీద కోటిలింగాలకు ఐదు కిలోమీటర్ల దూరంలో గోదావరి నది ఒడ్డున రాయపట్నం అనే ఒక ఊరు కూడా ఉందండి. అక్కడ ఈ యొక్క ఓడరేవు ఉంది. నెక్స్ట్ అరికమేడు అండి, very very important, present Pondicherry దగ్గర. ఓకే, ఇది పాండిచ్చేరిలో ఉంది. దీనిని ఒక అంతర్జాతీయ రేవు పట్టణంగా పేర్కొన్న గ్రంథం ఏది అంటే, ఓకేనా, ఇది ఒక అంతర్జాతీయ రేవు పట్టణం అండి శాతవాహన కాలంలో అని పేర్కొన్న గ్రంథం ఏది అంటే Periplus of the Erythraean Sea అండి. Very very important, Periplus of the Erythraean Sea. ఓకేనా, మరి ఈ పుస్తకంలో Periplus of the Erythraean Sea పుస్తకంలో అరికమేడును రోమన్ల యొక్క విపణి వీధిగా పేర్కొంటున్నారు. Very very important. అదేవిధంగా కొడ్డూరాం, ఓకే, కొడ్డూరాం కొడ్డూరా, ఓకేనా, ఇది కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి గూడూరులో ఉంది. ఇది తూర్పు తీరంలో ప్రధాన రేవు పట్టణం అనమాట. శాతవాహన కాలం నాటి తూర్పు తీరంలో ప్రధాన రేవు పట్టణం. ఈ మ్యాప్ మీకు వేశాను చూడండి. బరుకచ్చు, సోపార, కళ్యాణి వరుస క్రమం ఇంపార్టెంట్ అండి. బరుకచ్చి లేదా బరుకచ్చు, బారుకచ్చు ఏదైనా ఒకటే, ఒక్కొక్క బుక్లో ఒక రకంగా ఉంటాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అందులో. చూడండి బిఎస్కే నేను కోడ్ రాసా ఇక్కడ, అంటే ఇది ఆర్డర్ ఇంపార్టెంట్ అండి. ఉత్తర వైపు నుంచి దక్షిణ వైపుకు ఆ వరుస క్రమం అవసరం అవ్వచ్చు మేబీ. ఓకేనా? బరుకచ్చి, సోపార, కళ్యాణి. అదేవిధంగా తూర్పు తీరంలో ఉన్నటువంటి ఓడరేవులు ఏవి, పశ్చిమ తీరంలో ఉన్నటువంటి ఓడరేవులు ఏవి అనే విధంగా కూడా క్వశ్చన్ వస్తుందండి. ఓకే, ఘంటసాల, చినగంజాము, మైసోలియా, కొడ్డూర, కోరంగి, అరికమేడు, ఇవి కూడా ఆర్డర్ అనేది ఇంపార్టెంట్. ఆర్డర్ వైజ్ గుర్తు పెట్టుకోండి. ఎలాగో గుర్తుపెట్టుకుంటామండి, అనేది ఒక ఆర్డర్లో గుర్తుపెట్టుకుంటే సరిపోదు. మరి ఈ యొక్క కొడ్డూర మనం చూసినట్లయితే తూర్పు తీరంలో ప్రధాన రేవుపట్నం ఈ యొక్క కొడ్డూర అండి. మరి ఇది తూర్పు ప్ర తీరంలో ప్రధాన ఓడరేవు పట్టణం అని మనకి చెప్పిన వ్యక్తి ఎవరంటే Periplus of the Erythraean Sea అనే గ్రంథంలో ఉంది మనకి. ఇది ఎవరు రాశారనేది మనకి తెలియదు. ఓకే, ఒక సముద్ర యాత్ర కూడా రాశాడు. ఓకేనా? నెక్స్ట్ మరి ఇతర కొన్ని పట్టణాలు కూడా మనకి తెలిపే గ్రంథాలు కూడా ఉన్నాయి కొన్ని. ఓకే, చూసుకోవచ్చు మీరు, ఇక్కడ నేను మ్యాప్లో వేశాను. మరి యొక్క Periplus of the Erythraean Sea గురించి చెప్తున్నారు కదా సార్ అప్పటి నుంచి, ఏం సార్ దీని కథ సమాచారం అంటే దీని యొక్క రచయిత పేరు తెలియదు అని చెప్పానండి. అంటే అజ్ఞాత నావికుడు, అజ్ఞాత అంటే మనకి తెలియదు అతను ఎవరు అనేసి అతను రాసున్నారు. మరి ఇతను అరికమేడును అంతర్జాతీయ రేవుపట్టణంగా అన్నారు. అదేవిధంగా కొడ్డూరాను తూర్పు తీరంలో ప్రధాన ఓడరేవు అని చెప్పడం జరిగిందనమాట. మరి భారీ నౌకలను సరే భారీ నౌకలకు సముద్రంలో దారి చూడడానికి త్రవ్వగా చటింబ అనే పడవలు కూడా ఉండేవని మనకి చెప్పే గ్రంథం ఏది అంటే Periplus of the Erythraean Sea అండి. ఇక్కడ ఇంకో పదం రాసానండి ఎక్స్ట్రా ఒకటి. సుందర శాతకర్ణి కాలంలో కళ్యాణి ఓడరేవు దెబ్బతిని శకులు వస్తువులు దొంగలించి బరుకచ్చికి తెచ్చేవారనమాట. ఓకేనా, అది కూడా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. నెక్స్ట్ గైడ్ టు జియోగ్రఫీ, దీన్ని టాలమీ రచించారండి. బరుకచ్చ పశ్చిమ తీరంలో ముఖ్యమైన రేవుపట్టణం అని మనకి తెలియజేసే గ్రంథం ఏది అంటే పశ్చిమ తీరంలో ఒక ముఖ్యమైన రేవుపట్టణం మనకి బరుకచ్చ అని తెలిపేది ఏది అంటే గైడ్ టు జాగ్రఫీ రాసింది టాలమీ రాశారండి. మరి మైసోలియా కూడా ఒక శా పట్టణం కూడా రేవుపట్టణం కూడా ఈ యొక్క శాతవాహన కాలంలో ఒక వ్యాపార కేంద్రంగా ఉంది అని చెప్పిన వ్యక్తి కూడా మనకి ఈ యొక్క టాలమీ చెప్పారు. ఇది గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ న్యాచురల్ హిస్టరీ రాసింది ఎవరంటే ప్లీనీ రాశారండి. ఇందులో ఏమున్నాయి విషయాలు అంటే శాతవాహనులు ఎక్కువగా రోమ్తో వ్యాపారం చేయడం జరిగిందనేసి అయితే మనకి తెలియజేసే గ్రంథం ఏది అంటే న్యాచురల్ హిస్టరీ. మరి రోమ్ దేశపు బంగారం అంతా కూడా భారతదేశంకు తరలిపోయింది అని కూడా చెప్పిన వ్యక్తి ఎవరంటే ఈ యొక్క ప్లీనీ గారండి. ఏ రచనలో చెప్పారండి? న్యాచురల్ హిస్టరీలో చెప్పడం జరిగింది అనమాట. నెక్స్ట్ సియుకి ఇది రాసింది ఎవరండి? హుయాన్ చాంగ్ రచించారు. ఇందులో కూడా మనకి ఏముందంటే ఈ యొక్క సియూకేలో శాతవాహనుల కాలం నాటి వర్తక వ్యాపారం గురించి అయితే మనకి అక్కడ తెలపడం జరిగిందనమాట. ఇకపోతే నాణేల గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆర్థిక వ్యవస్థలో భాగంగా మనము నాణేల గురించి అయితే తప్పక నేర్చుకోవాలి. శాతవాహనుల కాలంలో అత్యధికంగా సీసం నాణేలు అనేవి ముద్రించబడ్డాయన్నమాట. మరి బంగారు నాణేలను వీళ్ళు ఏమంటారంటే సువర్ణాలు అని పిలిచేవారు, వెండి నాణేలను కర్షపణాలు అని పిలిచేవారు. మరి ఒక బంగారు నాణ్యము ఎన్ని వెండి నాణేలతో సమానం అనే క్వశ్చన్ వస్తే మనకి ఎగ్జామ్లో థర్టీ ఫైవ్ వెండి నాణేలకు సమానం అని పెట్టాలి. మరి అది కూడా క్వశ్చన్ రాలా మనకి నెక్స్ట్ వచ్చే అవకాశం ఏమైనా ఉందంటే ఇందా మనం చెప్పుకున్నాం ఇక్కడ నహపాలుడి అల్లుడు అయినటువంటి వృషభదత్తుడు బంగారు నాణేలను కోలిక శ్రేణి వారికి ఇచ్చి పన్నెండు శాతం వడ్డీ పొందేవాడిని, ఈ వడ్డీని పేదలకు ఖర్చు పెట్టేవారిని మనకి తెలియజేసే శాసనం ఏది అంటే నాసిక్ శాసనము. Very very important. అదేవిధంగా గుంటూరు జిల్లాలోని చేబ్రోలులో దొరికినటువంటి నాణేలు కొన్ని మనం చూసినట్లయితే, గుంటూరు జిల్లాలోని చేబ్రోలులో దొరికిన నాణేలు మనం చూసినట్లయితే మూడు తెరచాపలున్న ఓడ మరియు చుక్కాని గుర్తులను గుర్తించినట్లు మనకి సీతాపతి అనే ఒక చరిత్రకారుడైతే పేర్కొన్నాడు. సముద్రగుప్తుడు అంటే మనకి చూస్తే ఇక్కడ తెరచాపలున్న ఓడ బొమ్మ గుర్తున్నటువంటి నాణేలు ముద్రించిన వ్యక్తి ఎవరంటే సముద్రగుప్తుడు అనేసి మనము గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ చుక్కాని అని ఆంధ్రులే కనిపెట్టారని, అంటే చుక్కాని ఆంధ్రులే కనిపెట్టారని, అదేవిధంగా అని మనకి తెలిసే పత్రిక తెలిపిన పత్రిక ఏంటంటే భారతీయ అనే ఒక పత్రికలో వచ్చిందనమాట ఒకసారి ఆర్టికల్. ఓకే, నెక్స్ట్ రోమన్ వ్యాపారస్తులు తమ బంగారం కావచ్చు వెండి నాణేలంతా కూడా భారతదేశంలోని చౌక నాణేలతో మారకం చేసుకునేవారని చెప్పిన వ్యక్తి ఎవరంటే మనకి అపోలోనియస్ అనే వ్యక్తి కూడా చెప్పారు. నాణేల మీద పేర్లు అన్నీ కూడా వీరు ప్రాకృత భాషలో బ్రహ్మి లిపిలో ఉండేవి. భాష ఏదంటే ప్రాకృత భాష, లిపి ఏదంటే బ్రహ్మి లిపిలో ఉండేవి అనమాట. అదేవిధంగా మనకి కడపలోని అతిరాల, శ్రీకాకుళంలోని శాలి శాలిగుండము, దాంతోపాటు విజయవాడ, పెనుగొండ, నెల్లూరు, నాగార్జునకొండ ప్రాంతాల్లో కూడా మనకి రోమ్ నాణేలు అయితే బయటపడ్డాయి. మరి కడపలోని ఆదంపూర్లో గుర్రం గుర్తుగల నాణేలు కూడా మనకి లభించాయి. మరి వర్తక సంఘాల గురించి మనం చూసినట్లయితే శాతవాహన కాలంలో స్వదేశీ వర్తక సంఘాలు కూడా ఏర్పరచుకున్నారండి. మరి ఈ యొక్క సంఘాలను నిగమ, నిఖాయ అని కూడా పిలిచేవారు. ఈ సంఘాలు నిర్వహించుకునే సమావేశాలను గోష్ఠి అనేవారు అనమాట. ఈ యొక్క గోష్ఠికి అధ్యక్షులుగా ఎవరుంటారంటే శెట్టి ఉంటారండి. మరి స్వదేశీ విదేశీ వ్యాపారం గురించి వివరించినటువంటి ప్రముఖ గ్రంథం ఏది అంటే ఉజ్వల. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఉజ్వల అండి. ఈ యొక్క ఉజ్వల గ్రంథాన్ని రాసింది ఎవరంటే హరిదత్తుడు. అదేవిధంగా సుదూర ప్రాంతాలు లేదా విదేశీ వర్తకం చేసేవారిని ఏమని పిలుస్తారంటే శాతవాహనుల కాలంలో సార్ధవాహనులు అని పిలుస్తారనే విషయం గుర్తుపెట్టుకోవాలి. మరి యొక్క శాతవాహనుల కాలంలో ప్రధాన ప్రయాణ సాధనం ఏదంటే ఎడ్ల బండి. Very very important. అదేవిధంగా దేశీయ వ్యాపారానికి ప్రముఖ నగరాలు మనం చూసినట్లయితే ప్రతిష్టానపురంలో జౌళి పరిశ్రమ ఫేమస్గా ఉందండి. ప్రతిష్టానపురంలో జౌళి పరిశ్రమ ఫేమస్గా ఉంది. విదిశలో దంతపు పనులు ఫేమస్ అండి. కరీంనగర్లో ఉక్కు పరిశ్రమ, కొండాపూర్లో ఇనుము పరిశ్రమ, వినుకొండలో లోహ పరిశ్రమ, కోడూరు లేదా గూడూరు అంటారు, సన్నని బట్టలు నేచేవారండి. అక్కడ పరి అక్కడ అది ప్రముఖంగా వృద్ధి జరిగింది. పల్నాడులో వజ్ర పరిశ్రమ, గుంటుపల్లిలో ఇనుము రాగి పరిశ్రమలు అయితే వర్ధిల్లాయి అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా వీరి యొక్క ప్రధాన దిగుమతులు చూసినట్లయితే వెండి, బంగారం, వైను, పగడాలు, కర్పూరాన్ని వీళ్ళు శాతవాహనులు దిగుమతి చేసుకునేవారు. మరి ఎగుమతి మనం చూసినట్లయితే సుగంధ ద్రవ్యాలు, మనులు, ముత్యాలు, పట్టు వస్త్రాలు, సన్నని పట్టు సెల్లాలు, రాగి, ఎబోని వృక్షాలు, చందనము, అలంకరణ సామాగ్రి లాంటి ఈ యొక్క ఎగుమతులు మనం గమనించవచ్చండి. ఎస్, మీకు అంత క్లియర్గా అర్థమైందని భావిస్తున్నాను. ఏంటండి, దేశీయ వ్యాపారంలో ప్రముఖ నగరాల గురించి చెప్పుకున్నాము, అదేవిధంగా వర్తక సంఘాల గురించి చెప్పుకున్నాము, దాంతోపాటు మనము నా నాణ్యాల గురించి క్లుప్తంగా చెప్పుకున్నాము. మరి యొక్క వ్యాపార కేంద్రాలకు సంబంధించి ఈ యొక్క ఓడరేవులు, ఓడరేవు పట్టణాల గురించి తెలియజేసిన యొక్క గ్రంథాలు, వాటి యొక్క రచనలు, అందులో ఉన్నటువంటి అంశాలు అని క్లుప్తంగా తెలుసుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఏ ఏ శ్రేణి వారిని, వృత్తుల వారిని ఏమని పిలుస్తారు అనేసి మనము క్లియర్గా తెలుసుకున్నామండి. జంతువుల గురించి తెలుసుకున్నాము, దాంతోపాటు వ్యవసాయ పనిముట్ల గురించి తెలుసుకున్నాము, దాంతోపాటు వీరి పండించే పంటలు ఏమున్నాయో తెలుసుకున్నాము. మరి వ్యవసాయం గురించి కూడా సీతాక్షేత్రాలు అంటే ఏంటి, వీరి యొక్క పన్ను ఏంటి అనేసి అయితే మనము శాతవాహనుల కాలం నాటి ఆర్థిక వ్యవస్థను శుభ్రంగా మనకు కావాల్సినంత వరకు సోది లేకుండా క్లియర్ కట్గా నేను రాసిన నోట్స్ ఉండి ఇది క్లియర్గా ఉంది. బాగా చాలా బాగా అర్థమయ్యింది అనుకుంటున్నాను. ఒకటికి రెండు పార్లు వినండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి క్లాసెస్ మీకు కావాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు ఇలాంటి క్లాసెస్ మరెన్నో అందిస్తాను. ఇప్పుడే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా చేసుకోకపోతే మీకు పీడిఎఫ్స్ కావాలంటే మన G V B academy Telegram group link నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ యొక్క టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. మరెన్నో వీడియోస్, అదేవిధంగా group two update newses, current affairs అయితే నేను మీకు తెలియజేస్తాను. Thank you so much for watching. See you later.